మన రాష్ట్రంలో మనందరికి కూడా స్వాతంత్రోద్యమానికి సంబంధించిన ఘటాలను గుర్తుకు తెచ్చుకుంటే అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదటిగా మనకు గుర్తుకొస్తారు మరి అటువంటి అల్లూరు సీతారామరాజు గారి బర్త్ యానివర్సరీ జన్మదినం ఆయన మరణానంతరం మరి ప్రతి యానివర్సరీ మనం ప్రతి సంవత్సరం వేడుకలుగా జరుపుకోవడం ఈ సంవత్సరం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇది ఒక రాష్ట్ర పండుగగా ఇచ్చేట్ చేసి ఈ పండుగను జరుపుకుందని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి అందులో భాగంగా మన పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు పురపాలక సిబ్బంది మేమందరం కూడా వారి వారి గురించి గుర్తుకు చేసుకోవడం వారికి ఘనంగా నివాళులర్ పెంచడం అనేది జరిగింది అట్లాగే చైర్పర్సన్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారు కూడా తరుణరాజ్ గారు జైన్ సందర్భంగా వారికి ఇవాళ అర్పించడం జరిగింది సార్ టౌన్ లో విగ్రహ ప్రతిష్ట ఏమన్నా చేస్తున్నారు అల్లుడి తరుణ ఇప్పటివరకు అటువంటి ప్రతిపాదన లేని మా ముందుకు రాలేదు ప్రతిపాదన వస్తే ఏర్పడలేదు ఏదైనా ప్రతిపాదనలు వచ్చినప్పుడు దాన్ని కౌన్సిల్ ముందు ఉంచడం అంటే ఏదైనా విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఒక నిర్దిష్ట నిబంధనని ఏర్పాటు చేయడము ఒక జిఓ ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసింది ఆ కమిటీకి జిల్లా కలెక్టర్ గారు ఒక రిపోర్ట్ కమిటీని కాన్ఫర్ చేస్తారు ఆ కమిటీలో ఆర్డీఓ గారు స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు పోలీసు వారు ఆర్ బి అధికారులు వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో ఉండడం ఈ కమిటీ వాళ్ళు ఎక్కడైతే ప్రతిపాదించబడిందో ఆ స్థలం యొక్క రోడ్డు రోడ్డు మధ్యలో పెట్టడానికి మరి వసతి ఉందా లేదా అక్కడ ట్రాఫిక్ ఎంత ఉంది ఈ విగ్రహం పెట్టడం వల్ల ట్రాఫిక్ ఎటువంటి సమస్యలు ఉండవు ఇటువంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళని డిస్కస్ చేసుకుని వాటి మీద ఒక రిపోర్ట్ అనేది జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది తదుపరి జిల్లా కలెక్టర్ గారు ఆ రిపోర్ట్ను బేస్ చేసుకుని పరిశీలించి నిబంధనల మేరకు విగ్రహాల ఆవిష్కరణకు విగ్రహాల నిర్మాణానికి బట్టి పెట్టడానికి తగు ఆదేశాలు విగ్రహం అనేది జరుగుతుంది